నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ మధ్య కాలంలో ఆడవాళ్ళు, పెళ్ళైన ఆడవాళ్ళు కూడా గాజులు, కాళ్ళకి మెట్టెలు, మంగళసూత్రం ఇవి పెద్దగా ఉంచుకోవట్లేదు, తీసేస్తూ ఉన్నారు.
అవును. అవును.
అలా తీయడం వల్ల ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందంటారా?
అవును. తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ప్రతి ఒక్క స్త్రీ కూడా సుమంగళి అంటే పెళ్ళైనటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ధరించేటటువంటి వస్తువుల గురించి సనాతన ధర్మంలో ధర్మసింధు అనేటటువంటి గ్రంథంలో చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. అంటే ఒక స్త్రీ ధరించేటటువంటి వస్తువులు పెళ్ళైనటువంటి వాళ్ళు మంగళసూత్రము, గాజులు, నుదు నుదుటిన కుంకుమ, కాళ్ళకి మట్టెలు, ఆ తర్వాత తలలో పువ్వులు.
పువ్వులు
ఈ ఐదు రకములైనటువంటి ద్రవ్యములు ఏవైతే ఉన్నాయో అవి ఒక స్త్రీకి సౌభాగ్యంతో పాటు భర్తకు ఆయుష్ని కూడా పెంచేటటువంటి ద్రవ్యములుగా మన సనాతన ధర్మంలో తెలియజేస్తారు. ఏ స్త్రీ అయితే ఇలాంటి వస్తువులను తీసివేస్తుందో ఆ స్త్రీ ఇంట్లో ఎప్పుడూ కూడా కలహములు ఏర్పడతాయి. కలహములు అంటే గొడవలకు దారితీస్తూ ఉంటుంది. ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా ప్రతి ఒక్క చిన్న చిన్న విషయాలకు కూడా తీవ్రమైనటువంటి రియాక్షన్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత తరిగిపోతూ ఉంటుంది, ప్రేమలు తగ్గిపోతాయి, పరస్త్రీ వైపు కామం పెరిగిపోతూ ఉంటుంది భర్తకు. కాబట్టి ఇవన్నీ ఏంటి అంటే భార్య చేయవలసినటువంటి కనీసమైనటువంటి ధర్మాచరణ. ఈ ధర్మాచరణ కూడా పాటించలేనటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ కన్యలందరూ కూడా రాక్షస జాతికి సంబంధించినటువంటి విధానంగా సనాతన ధర్మం తెలియజేసింది. ఇప్పుడు ఒక స్త్రీ ముఖ్యంగా ఆచరించవలసినటువంటి ధర్మాలలో మంగళసూత్రం అనేది తప్పనిసరిగా ఉండాలి. కానీ ఈ మధ్య కాలంలో ఎవరికి పెళ్ళయింది, ఎవరికి పెళ్లి కాలేదు అనేటటువంటి అర్థం కానటువంటి సిచ్యువేషన్లో మనం బ్రతుకుతున్నాం.
అర్థం కావట్లా.
అంటే ఒక స్త్రీకి పెళ్ళయింది అని చూయించడానికి కనీసమైనటువంటి గుర్తులు కూడా లేకపోతే ఆ స్త్రీని చూసేటటువంటి విధానాలు కూడా చేంజ్ అయిపోతాయి.
అవును గురుగారు,
ఆ స్త్రీని కోరుకునే విషయంలో కానీ, లేదా ఆ పెళ్ళైనటువంటి స్త్రీలను కూడా కొంత కొంతమంది ప్రేమించి ఆ పెళ్లి కాలేదు అనేటటువంటి ఒక ఆలోచనలో ఉండి ఆమెకు పెళ్ళయిందని తెలిసి కూడా కొంతమంది చాలామంది విచారంతో ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. అంటే అయ్యో పెళ్లి కాలేదని చెప్పేసి నేను ఈ రకంగా భావన చేసుకున్నాను తప్ప పెళ్ళైనటువంటి స్త్రీతో నేను ఇలా చేయకూడదు అనేటటువంటి ఆలోచనలు కూడా మారిపోతూ వస్తున్నాయి.
అవును.
అంటే ఈ ఆధునిక యుగంలో ఒక స్త్రీ కనీసమైన ధర్మాన్ని కూడా ఆచరించకపోతే ఆ ఇంటికి అరిష్టము అనేటటువంటి విధానాన్ని తెలియజేశారు.
కొంతమంది పెళ్ళి అయింది అని చెప్పడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు ఆడవాళ్ళు.
చాలామంది ఇబ్బంది పడుతారు. అంటే పెళ్ళయింది అని చెప్పడానికి కూడా సిగ్గుగా భావిస్తున్నటువంటి ఈ సమాజంలో అలాంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును, దౌర్భాగ్యం.
Because రీజన్స్ ఎనీ రీజన్స్ ఉండను, పెళ్ళి అయ్యింది అని చెప్పుకోవడానికి కూడా భయపడేటటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు అని అంటే కనుక అక్కడ మీరు ఒకటి గమనించాలి.
అవును,
ఆ స్త్రీ ఎప్పుడూ కూడా ఒక పెళ్ళి అయినటువంటి స్త్రీ పెళ్లి కాలేదు అని చెప్పుకోవడానికి కానీ, లేదు మెడలో మంగళసూత్రం వేసుకోవడానికి సిగ్గుపడేటటువంటి వాళ్ళు కానివ్వండి, కాళ్ళకు మెట్టలు ఎందుకు అనేటటువంటి విషయంలో ఆలోచన లేనటువంటి వారు కానివ్వండి, వాళ్ళు ఎప్పుడూ కూడా సుఖంగా ఉండలేరు. వాళ్ళ భర్తలను వాళ్ళ కుటుంబాన్ని కూడా సుఖంగా చూయించుకోలేరు. కనుక ఇవన్నీ కూడా ధర్మంలో ఉన్నటువంటి భాగాలు. అందుకే ఒక స్త్రీ తన భర్త మరణిస్తే ముఖ్యంగా గాజులు తీసేస్తారు, మంగళసూత్రం తీసేస్తారు, కాళ్ళకు మెట్టెలు తీసేస్తారు, తలలో పువ్వులు తీసేస్తారు, నుదుటిన కుంకుమ చెరిపేస్తారు.
అవును
మరి ఎందుకు ఇవన్నీ చెరిపేస్తారు అంటే దానికి అర్థం ఏంటి? నువ్వు పెళ్ళైన తర్వాత కూడా ఇవన్నీ నువ్వు ధరించకపోతే నీ భర్త నీకు మరణించినటువంటి విధంగా భావన చేస్తావు. అంటే నువ్వు ఒక విధవరాలితో సమానము అనేటటువంటి ఆలోచనతో కూడుకొని ఉంటుంది. కనుక ఇలాంటి ద్రవ్యములు తీసివేయడం వల్ల భర్తకు ఆయుక్షీణము, కుటుంబములో అశాంతి, అదే కుటుంబంలో విచారము, డబ్బు నిలవకపోవడము, అత్యాశలకు పోయి గొప్పలకు పోయి ఉన్నటువంటి సంతోషాన్ని కూడా దూరం చేసుకోవడము, ఇవన్నీ కూడా ఆ కుటుంబంలో చేరి ఆ కుటుంబాన్ని ఇబ్బందుల పాలు అవుతూ ఉంటాయి. అందుకే ఒక స్త్రీ తన జీవిత కాలంలో ధర్మాచరణ ఈ ఐదింటితోనే నిలబడుతూ ఉంటుంది. ఈ ఐదు ఇంటి ఈ ఐదు ద్రవ్యముల చేత నువ్వు హ్యాపీగా ఉంటావు, నీ కుటుంబం హ్యాపీగా ఉంటుంది, నీ భర్త సంతోషంగా ఉంటాడు, ఆయుష్ పెరుగుతూ ఉంటుంది. కనుక ఈ కనీసమైనటువంటి ధర్మాలైనా ఆచరించకపోతే స్త్రీకి ఒక అరిష్టము, ఆ ఇంట్లో దరిద్రలక్ష్మి తాండవం చేస్తుంది. ఆ స్త్రీతో ఎప్పుడూ కూడా ఎవరూ కూడా ఎక్కువసేపు మాట్లాడలేరు, ఉండలేరు అనేటటువంటి భావన దీని ద్వారా కలుగుతుంది. అందుకే ప్రతి ఒక్క స్త్రీ మంగళసూత్రం ధరించాలి, కాళ్ళకు మెట్టెలు ధరించాలి, నుదుటను కుంకుమ ధరించాలి, చేతులకు గాజులు వేసుకోవాలి. అందులోనూ కూడా చాలామంది ఈ మధ్య కాలంలో ఇనుముతో చేసినటువంటి గాజులు వేసుకుంటున్నారు. అంటే ఐరన్ గాజులు, దానికి సిల్వర్ కోటింగ్తో ఉంటుంది, అది లోపల చూస్తే ఐరన్.
అవును అవును
ఎప్పుడూ కూడా ఒక స్త్రీ ఇనుముకి సంబంధించినటువంటి వస్తువులను వాడకూడదు. అందుకే కనీసం మంగళసూత్రానికి ఒక పిన్నీసు కూడా పెట్టద్దు అని అంటారు. ఎందుకు అనంటే ఒక స్త్రీ శరీరం మీద ఇనుము అనేటటువంటి వస్తువు ఉండకూడదు. అలా ఉంటే గనక ఆ ఇంట్లో సంవత్సరానికి ఒకసారి ఒకరు మరణిస్తారు అనేటటువంటి దాఖలాలు కూడా సనాతన ధర్మంలో తెలియజేయడం జరిగింది. ఎందుకు అని అంటే గనక ఒక స్త్రీ తన శరీరం మీద ఎప్పుడూ కూడా ఇనుముని ధరించడం వల్ల కానివ్వండి, ఐరన్ని తన శరీరం మీద ఉంచుకోవడం ద్వారా ఆ ఇంట్లో మరణాలు సంభవిస్తాయి అనేటటువంటి సంకేతాన్ని కూడా తెలియజేశారు. అందుకే స్త్రీ ఎప్పుడూ కూడా ఐరన్కి సంబంధించినటువంటి వస్తువులు వాడకూడదు. ఇప్పుడు చాలామంది చాలా స్త్రీలలో ఫ్యాషన్ అని చెప్పేసి, లేదా చాలా అందంగా కనిపించాలని చెప్పేసి కొత్త కొత్త వస్తువులను వాడుతున్నారు. అవి ఐరన్తో చేసినటువంటివి, లేదంటే ఇతర ఇతర లోహాలతో చేసినటువంటి, అంటే కొన్ని కొన్ని లోహాలు మనిషిని రాక్షసుల్లా మారేలా చేస్తూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అందులో ఈ మెయిన్గా ఐరన్, ఐరన్ కూడా శనికి సంబంధించినటువంటిది. అందుకే శనిని కావాలని ఎవరు పిలవరు కదా. కాబట్టి నీ శరీరం మీద ఐరన్కి, అంటే స్త్రీలకు ముఖ్యంగా, పురుషులకు వదిలేసేయండి, స్త్రీలకు ముఖ్యంగా చూసుకుంటే ఈ ఇనుముతో కూడినటువంటి ఏవైతే వస్తువులు ఉన్నాయో అవి అస్సలు వాడకూడదు. అలా వాడినా కూడా ఆ వ్యక్తికి ఇబ్బందికరమైనటువంటి కర్మలే ఏర్పడతాయి తప్ప సత్ సత్కర్మలు ఏర్పడవు. కనుక ఇలాంటి పద్ధతులను మానుకొని ఇకనైనా కుటుంబాన్ని చాలా హ్యాపీగా చూసుకోవాలమ్మా.
మన పూర్వీకులు ఎలా ఉన్నారో మనం కూడా అలానే ఉండాలి.
పూర్వీకులు అనేటటువంటి
అప్పట్లో అదొక అదృష్టం, సుమంగిలిగా భావించేవారు కదా గురుగారు.
సుమంగళిగా భావించడం వల్ల ఒక అదృష్టంగా ఉండేటటువంటి వారు, పువ్వులు బొట్టులు పెట్టుకోవడం ద్వారా కూడా వాళ్ళ గౌరవాన్ని పొందేటటువంటి వారు.
బొట్టు పువ్వులు. అవును అవును.
ఇప్పుడు చూడండి, ఒక చీర కట్టు, ఒక బొట్టు, ఒక పువ్వులు, చేతికి చక్కగా మట్టి గాజులు, చక్కన కుంకుమ. అప్పట్లో ప్రతి ఒక్క స్త్రీ రూపాయి బిళ్ళంత కుంకుమ పెట్టేటటువంటి, అంటే చూస్తే ఒక అమ్మవారి యొక్క స్వరూపంలా, అంటే ఒక స్త్రీని గౌరవించాలి అనేటటువంటి సాంప్రదాయం నుండి మన సనాతన ధర్మం పుట్టింది.
కుంకుమ. అవును
అంటే అప్పుడు ఉండేటటువంటి స్త్రీలు అలా ఉండేటటువంటి వాళ్ళు.
అవును.
కానీ ఆధునిక యుగంలో అన్నీ మార్పు చెందుకుంటూ వచ్చాయి. కనీసం ఈ ఆధునిక యుగంలో ఏది ఉండా ఉండ లేకపోయినా కానీ కనీసం మెడలో ఈ పూస, ఈ యొక్క మంగళసూత్రము, కాళ్ళకు మెట్టెలు, కాస్త కుంకుమైనా ధరించండి. కుంకుమ అనేటటువంటిది అంత చిన్న విషయం కాదు, దానికి చాలా చరిత్ర ఉంది. కుంకుమ ధరిస్తే అయ్యో నా అందం చెడిపోతుంది అని, కుంకుమ ధరించడం వల్ల నీ అందం రెట్టింపు అవుతుంది. అలాగే కుంకుమ ధరించడం వల్ల నీ భర్తకు ఆయుష్ పెరుగుతుంది. కుంకుమ ధరించడం వల్ల ధన వృద్ధి కలుగుతుంది అనేటటువంటి అంశాలను కూడా దీంట్లో చెప్పడం జరిగింది. కనుక ప్రతి ఒక్క స్త్రీ కనీసం ఇలాంటి ధర్మాలను ఆచరించండి. మీరు హ్యాపీగా ఉండండి, మీతో పాటు మీ చుట్టుపక్కల అంతా కూడా పాజిటివ్ ఎనర్జీ ఉంటుందమ్మా.
చాలా బాగా చెప్పారు గురుజీ. నమస్తే.
శ్రీమాత్రే.